Tirupati Visakhapatnam AC double decker train. ఒక 3 నెలల ముందు ఈ ట్రైన్ మీద ఒక షార్ట్ వీడియో చేశాను నేను. ఒక 4 లక్షల మంది చూసుంటారు. అందరూ యునానిమస్గా ఒకే మాట చెప్పారు, సీటింగ్ వర్స్ట్ ఉంటుంది ఇందులో అని. నేను కూడా ట్రావెల్ చేశాను ఇందులో, నిజంగానే సీటింగ్ బాగాలేదు, చాలా ఇరుగ్గా ఉంటుంది. ఈ ట్రైను తిరుమల ఎక్స్ప్రెస్తో పోల్చుకుంటే ఒక 2.5 గంటలు తక్కువ టైంలోనే తిరుపతి వచ్చేస్తుంది vizag నుంచి. కానీ ఈ సీటింగ్ డిస్కంఫర్ట్ వల్ల టికెట్స్ చాలా ఖాళీగా ఉంటాయి, ఎప్పుడు చూసినా ఖాళీగానే ఉంటాయి టికెట్లు. ఈ ట్రైన్ వారానికి 3 రోజులు ఉంటుంది. తిరుపతి నుంచి ప్రతి బుధవారము, శుక్రవారము, ఆదివారము రాత్రి 9:50కి స్టార్ట్ అవుతుంది. Visakhapatnam తర్వాత రోజు పొద్దున్నే 10:40కి వెళ్ళిపోతుంది. Visakhapatnam నుంచి ప్రతి సోమవారము, గురువారము, శనివారము రాత్రి 11కి స్టార్ట్ అవుతుంది. తిరుపతి తర్వాత రోజు మధ్యాహ్నం 12:30కి వచ్చేస్తుంది. టికెట్ రేట్ వచ్చేసి 940 రూపాయలు. ఇందులో మొత్తం 8 double decker chair car coaches అయితే ఉంటాయి. ఈ ట్రైన్ ఖాళీగా ఉండడానికి ఇంకొక రీజన్ వచ్చేసి షెడ్యూల్. డైలీ నడిపిస్తే ఆక్యుపెన్సీ పెరగచ్చు అనేది నా అభిప్రాయం. ఈ ట్రైను తిరుపతి విశాఖపట్నం మధ్య సోర్స్ డెస్టినేషన్ తీసేస్తే 16 స్టాప్స్ ఉన్నాయి అంతే. తిరుమల ఎక్స్ప్రెస్కి 28 స్టాప్స్ ఉంటాయి తిరుపతి vizag మధ్యలో. అవి వచ్చేసి రేణిగుంట, శ్రీకాళహస్తి, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, తెనాలి, న్యూ గుంటూరు, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, సామర్లకోట, తుని, అనకాపల్లి, దువ్వాడ. ఈ ట్రైన్లో మీకు సీటింగ్ కాకుండా ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా?